ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. 46వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మీరు నీ సహాయ స్థితిలో ఉన్నారా? ప్రభు వాగ్దానము చేస్తున్నాడు, నేను నీకు సహాయము చేస్తానని. అవును ప్రియులారా, ఇదే సంకీర్తన మొదటి వచనము నుండి మనము చదివినట్లయితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతము కదిలినను మనము భయపడము. ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు ఎప్పుడు నీకు సహాయము చేస్తానని వాగ్దానము చేస్తున్నారు అనంటే, అరుణోదయమున నీవు లేవగానే నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ సహాయము కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నా, ఈ లోకములో నీకే సహాయము కావాలన్నా ఆయన నీకు దయచేస్తాడు. ఆయన గనుక నీలో ఉంటే, నీ గృహములో ఉంటే నీవిక ఎవరి సహాయము కోరాల్సిన అవసరము లేదు. ఆయనకు నీవు ఆలయముగా ఉంటే ఎవరిని నీవు బ్రతిమలాడాల్సిన అవసరము లేదు. ఎవరెవరి కొరకు నువ్వెదురు చూడాల్సిన అవసరము కూడా లేదు. ప్రియులారా, తల్లి తండ్రి వారి పిల్లలందరూ నిద్రిస్తూ ఉండగా వారు తెల్లవారుజామున లేచి వారికి ఏ ఆహారము సిద్ధపరచాలో, ఏ వస్త్రములు కావాలో, ఏ ఫీజు కట్టాలో, ఏ మందులు వేయాలో, వారికి కావలసిన సమస్తము కూడా వారు లేచేసరికి ఏ విధముగా సిద్ధపరిచి ఉంచుతారో వారు ఆలోచించాల్సిన అవసరము లేకుండానే వారి కొరకు తల్లిదండ్రులు ఏ విధముగా ఆలోచిస్తారో అదే విధముగా నీ పరమ తండ్రి నీవు తల్లి గర్భములో పడకముందే నిన్ను చూసిన సృష్టికర్త అయిన తండ్రి నీకేది కావాలో నీకేది అవసరమో ఆయనను నీ గృహంలోనికి ఆహ్వానించుకొని నీవు ఆయనలో జీవిస్తూ, అంటే పరిశుద్ధముగా పవిత్రముగా జీవించడానికి నువ్వు ప్రయాసపడుతూ ఆయన అడుగుజాడల్లో నువ్వు నడుస్తూ ఉన్నట్లయితే ఇక నీవు ఆలోచించుకోవలసిన అవసరము తక్కువ. నీ గురించి, నీ కుటుంబము గూర్చి, నీ బిడ్డలను గూర్చి, నీ అవసరాలన్నిటిని గూర్చి నువ్వు ఆలోచించుకోవడము కన్నా నీ కన్నా ముందే ఆయన నీ కొరకు ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వింకా నిద్రపోతూ ఉండగానే ఆ రోజు నీకేది కావాలో ఆయన సిద్ధపరుస్తూ ఉంటాడు. చూడండి, 127వ సంకీర్తన 2వ వచనములో మనము గమనించినట్లయితే, మీరు వేకువన లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారమును తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. తనకు ప్రియులుగా ఉంటే వారు నిద్రిస్తూ ఉండగానే వారికి కావలసినవన్నీ ఆయన సిద్ధపరుస్తున్నాడు. దేవుని మార్గములో, ఆయన అడుగు జాడల్లో, ఆయన వాక్యానుసారముగా నడవడానికి ఈ రాత్రి ఎవరైతే ఇష్టపడతారో వారికి రేపటి అరుణోదయమున ఆయన సహాయము చేయబోతున్నాడు. ఈ లోకములో నువ్వన్ని విషయాలలో ఓడిపోయినా, డాక్టర్లు నిన్ను బాగు చేయలేకపోయినా, నీ బంధువులు, నీ స్నేహితులు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టినా ఏమాత్రము భయపడొద్దు. ఎందుకంటే నీకు పైనుండి దేవుడు సహాయము పంపిస్తాడు. ఆయన నీకు వచ్చే సహాయము ఈ భూలోకములో నుండి కాదు, కానీ పరలోకము నుండి, దేవుని నుండి నీకు సహాయము వస్తుంది. నువ్వు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఎవరి సహాయము నీకు అందనప్పుడు పైనుండి సహాయము నీకు అందుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఆయనకు ప్రియమైన వానిగా ఉంటే, ప్రియమైన దానిగా ఉంటే, చూడండి, ఆయన సహాయము చేస్తే నువ్వు మరణ స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నా ఆయన నిన్ను బ్రతికిస్తాడు. ఇక అంతా అయిపోయింది, చివరికి వచ్చేశాను అని అనుకున్నా సరే ఆయన నిన్ను లేవనెత్తుతాడు. ప్రియులారా, ఒక సహోదరుడు 3 అంతస్తులపైన ఒక పని చేస్తూ ఉన్నాడు. అయితే ప్రమాదవశత్తు ఆయన అక్కడి నుండి జారి కింద పడిపోయాడు. ఆ సమయంలో ఆయనకు సహాయము చేసేవారు ఎవరు ఉంటారు? ఎవరి సహాయాన్ని కోరుకున్నా ఆయనను బ్రతికించలేరు. అందువల్ల ఆ సమయంలో ఆయన స్నేహితులను పిలవలేదు, అక్కడున్న వారిని ఎవరిని పిలవలేదు. కానీ అంత పైనుండి క్రిందికి పడిపోతూ ఉంటే కూడా, యేసు యేసు అనే మాట పలికాడు. ఆ మాట పలుకుతుండగానే దేవుని సహాయము వచ్చింది. ఆయన పైనుండి సహాయము పంపించాడు. ఆయన పడిపోతూ ఉంటే స్నేహితులందరూ పైనుండి ఎంతో విచారముతో చూస్తూ ఉన్నారు. అయితే ఆయన క్రింద పడిపోయారు. కానీ ఆయనకు ఏ చిన్న దెబ్బ తగలకుండా సురక్షితంగా లేచి మామూలుగా నడుచుకుంటూ తిరిగి తన పని దగ్గరికి వచ్చేశాడు. తన చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా చనిపోయాడు అని అనుకున్నారు. అవును, ఈ లోకానుసారమైన సహాయము ఆయన కోరుకుంటే నిజముగా ఆయన చనిపోవలసిందే. కానీ ఆయన నోటి నుండి ఆపత్కాలములో తనకి సహాయము చేసేవారు ఎవరు లేరు అన్న సమయంలో ఆయన నిజమైన సహాయకుడిని పిలిచాడు. ఆయన పిలువగానే పలికే దేవుడు, ప్రార్థించగానే నేనున్నాను అనే దేవుడు ఒక్క క్షణములో ఆయన హాజరై ఆయనను బ్రతికించి లేవనెత్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ఈ విధముగానే చెప్పుకున్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన దేవుని వలననే దొరుకును అని దావీదు తనకు సంబంధించి అతని ఆశ్రయము, బలము మరియు సహాయము దేవుడు మాత్రమే అని ఆలోచన చేశాడు. అతడెన్నో కష్టములను, ఇబ్బందులను మరియు శోధనలను ఎదుర్కొన్నాడు. కానీ అన్ని పరిస్థితులలో కూడా దావీదు దేవుని నమ్మాడు. ఆయన మనలను ఎప్పుడు కూడా ఓడిపోనివ్వడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు విశ్రమించడు. కావున మనమందరము ఆ ప్రభునందు విశ్వాసముంచుదాం. ఎందుకనగా మనకు సహాయము భూమి ఆకాశములను సృజించిన దేవుని నుండే వచ్చున్నది. అన్ని సమయాలలో దేవునిపై ఆధారపడుట దావీదు నేర్చుకున్నాడు. కాబట్టే అతడన్ని సమస్యలలో నుండి బయటికి రాగలిగాడు. మరి ప్రభు యొక్క బలమును బట్టి అతడు తన శోధనల గుండా వెళ్ళగలిగాడు. దేవుడెన్నడూ తన పిల్లలను నిస్సహాయులుగా, నిరీక్షణ లేని వారిగా ఉండుట చూడలేడు. దేవుడు తన పిల్లలను ఎన్నడూ ఓడిపోనివ్వడు. మంచి గొర్రెల కాపరి ఎన్నడూ ఓడిపోనివ్వడు. దేవుని దృష్టి ఎప్పుడు తన బిడ్డలపై నుండును. యేసు క్రీస్తు మనకు మంచి గొర్రెల కాపరి మరియు మనము ఆయన మేపు గొర్రెలము. నిన్ను కాపాడువాడు ఎన్నడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు ఎన్నడు విశ్రమించడు. కాబట్టి ప్రభునందు ఈ రాత్రి నమ్మకముంచుదాం. ఎందుకనగా దేవుడు మనతో ఉన్నాడు కనుక నిశ్చయముగా ప్రభు సరి అయిన సమయంలో మనకు సహాయము చేస్తాడు మరియు తన వాగ్దానమును మన జీవితాలలో నెరవేరుస్తాడు. దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయిచున్నాడు అని కీర్తనకారుడు చెప్పిన విధముగా ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఏ సహాయము కొరకు ఎదురు చూస్తున్నారు? అది ఏ సహాయము అయినా ఆయన నీకు తప్పక సహాయము చేస్తాడు. ఆయన సహాయాన్ని కోరండి, ఆయనను పిలువండి. ప్రభువా, నీవే నాకు శరణమయ్యా, నీవు తప్ప నన్ను లేవనెత్తేవారు, నాకు సహాయము చేసేవారు ఎవరూ లేరయ్యా అని ప్రభు శరణము కోరుకోండి. ఎటువంటి ఆపదైనా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. ఎంత మరణకరమైన పరిస్థితి అయినా ఆయన నిన్ను బ్రతికిస్తాడు. ఇకంతా అయిపోయింది అని అనుకుంటున్నా తిరిగి నిన్ను జీవింపజేస్తాడు. కాబట్టి ప్రభు మనతో ఉండగా మనము దేనికి భయపడవలసిన అవసరం లేదు. యాకోబు దేవుడు మనతో నుండగా మనము ఎవరిని గురించి భయపడనవసరం లేదు. శాంతిని కలిగి ఉండండి. యేసు క్రీస్తు వైపు చూడండి. యేసు క్రీస్తునకు కృతజ్ఞతలు చెల్లించండి. ఆయనను మాత్రమే హెచ్చించండి మరియు ఘనపరచండి. సరి అయిన సమయంలో ప్రభు వచ్చును, మరి ఆయన హస్తమును బలపరుచున్నారు. ఆయనకే యుగ యుగములో మహిమ కలుగునుగాక. కాబట్టి మీరు ఎక్కడ నుండి ఈ మాటలు వింటున్నా ఒక్క నిమిషము అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీరిచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు. తండ్రి, అరుణోదయమున నేను దానికి సహాయము చేయుచున్నాను అని వాగ్దానము చేశారు. ఎంతమంది మోకరించి నిస్సహాయ స్థితిలో ఉండి నీ వైపు చూస్తూ ప్రార్థిస్తున్నారో వారి సమస్యలను వారు విడిపించుకోలేకపోవచ్చు, కానీ వారి అనారోగ్యాలను వారు దాటలేకపోవచ్చు. వారి ఆర్థిక సమస్యలను దాటించేవారు ఎవరు లేకపోయినా, ఏ మార్గము వారి ఎదుట లేకపోయినా మార్గము చూపించే నీవు ఉన్నావు తండ్రి. అయ్యా, ఈ రాత్రి వాగ్దానము చేశారు, మీకు సహాయము చేస్తాను, నన్ను ఆశ్రయించండి అని. అవును ప్రభువా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా తుఫానులే ఎదురైనా ఏమైనా నీలో ఉన్న వారికి ఎటువంటి సమస్య ఉండదని వాగ్దానము చేసిన గొప్ప తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి మేమందరము కూడా మీలో దాగుకుంటున్నాం, మేము మీలోనే బ్రతుకుతున్నాం. అయ్యా, మాలో మీరు ఉన్నందుకు వందనాలు, మా కుటుంబాలలో ఉన్నందుకు వందనాలు. ఇక మేము ఈ లోకములో దేని గురించి భయపడనక్కరలేదు. నీకు ఈ రాత్రి మా జీవితాలను సమర్పించుకుంటున్నాం, మా కుటుంబాలను సమర్పించుకుంటున్నాం. అయ్యా, పాపములో కూరుకుపోయి విడిపింపబడలేక నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను కూడా లేవనెత్తండి, మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల వ్యాపారాలను అభివృద్ధి పరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డలకు కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆయురారోగ్యాలను దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవా, బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయ్యా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త ఆ స్థలములో అందించబడి అనేకులు మీ సిలువ వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం.
దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేసి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.